నేను ఉండా.
అరే పత్రిక చూసినంత మాత్రాన నేనేం పోయి పెళ్లి చేసుకున్నట్టు కాదు కదా కన్నా.
నాకు ఏం వద్దు ప్లీజ్, నన్ను ఏడిపాకే. నీ కాళ్ళు మొక్కుతానే, నన్ను ఏడిపాకే.
అరే ఎందుకు అట్లా చేస్తున్నావు?
వద్దు
పంతమే ఎందుకో అడగవుగా విడవవుగా.
వద్దు నువ్వు
నిన్ను కాదని నేను ఎవరిని చేసుకోను కన్నా. నేను నిన్ను కాదని నేను ఎవరిని
ప్లీజ్ వద్దు నాకు.
నాని ప్రేమ సంద్రమే నేను నీ తీర.
నేను ఇంకా నేను మమ్మీకి చెప్ప
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు కన్నా? అసలు
జరుగు.
ఏముంది అంటే ఇప్పుడు నన్ను వదిలేస్తున్నావా?
అవును వదిలేస్తున్నా.
చిత్రం ప్రేమ వింత వీలు నామ రాసింది మనకు ప్రేమ.
నేనేం మాట్లాడా ఏం మాట్లాడా నాకు దూరం వెళ్ళిపోను.
ఎందుకు పత్రిక ఎందుకు వచ్చింది?
కొంత వాడితో పంతమెందుకే నా మనస్సును.
గైజ్ ఇప్పుడే ఒక విషయం తెలిసింది, సోనుగాడు అన్ని బట్టలన్నీ చదువుకొని వెళ్ళిపోతున్నాడంట. అసలు ఎందుకు పోతుండో నాకు కూడా తెలియదు. అండ్ గైజ్ ఇక్కడ నైని ఉంది చూడండి, వెళ్ళిపోయింది. అసలు వాడు ఎందుకు పోతుండు, ఎందుకు ఇట్లా చేస్తుండో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు నన్ను అర్థం చేసుకోలేకపోతుండు? అసలు ఒక్కసారైనా నన్ను అర్థం చేసుకొని ఉండుంటే బాగుండు అన్న ఫీలింగ్ వస్తుంది. మనమైతే ఇప్పుడు ఒకసారి వాడి దగ్గరికి వెళ్దాం.
ఆయన పోతున్నాడంట, పోతాడంట, ఇంటికి వెళ్తా అంటున్నాడు.
ఏమైంది? ఏడికి? ఏ ఏడికి పోతున్నావు? ఏంది బట్టలన్నీ చదువుకుంటున్నావు?
ప్లీజ్ నా దగ్గర రాకు, నువ్వు పోవే.
ఎందుకు ఏమైంది కన్నా? అసలు నాతో మాట్లాడు కదా కన్నా.
నేను వెళ్ళిపో, నేను నీ దగ్గర ఉండా ప్లీజ్, నేను ఉండా. నీ కాలు మొక్కుతున్నా, నన్ను ఏడిపోయాక నేను వెళ్ళిపోతా. నన్ను గెలకకు, కాలుకి నన్ను గెలకకు, నేను పోతున్నా.
కన్నా నాతో మాట్లాడితేనే కదా కన్నా అర్థమయ్యేది.
నన్ను ఏడిపాక నా ప్లీజ్ పో.
నేను ఎందుకు ఏడిపిస్తున్నా, నువ్వు నన్ను ఏడిపిస్తున్నావు.
వద్దు వద్దు, నీ కాలు మొక్కుతా, నాకు వద్దు. ఇంకా నా ఎప్పుడైతే పత్రిక చూసినా నేను ఫిక్స్ అయిపోయినా, నువ్వు ఊరికి పోయి చెప్పుకున్నా నేను నేను ఉండా.
అరే పత్రిక చూసినంత మాత్రాన నేనేం పోయి పెళ్లి చేసుకున్నట్టు కాదు కదా కన్నా.
నేను చచ్చిపోతే నేను చచ్చిపోతే
మరి ఇప్పుడు నువ్వు నన్ను ఇట్లా ఈ సిచ్యువేషన్లో నన్ను వదిలేసిపోతే నేను చచ్చిపోతే నేను
ఓరు నువ్వేం చచ్చిపోను, ఇంకో వాడు వాడు ఉన్నాడు కదా, వాని దగ్గర కూతురు పో
అరే వాడిని నేను ఎందుకు చేసుకుంటారా? నీకు అర్థం అవ్వట్లేదా?
చేసుకుంటావు.
నాకు నువ్వే ఇంపార్టెంట్ అంతే.
వద్దొద్దు, నాకు ఏం వద్దు ప్లీజ్, నన్ను ఏడిపాకే. నీ కాళ్ళు మొక్కుతానే, నన్ను ఏడిపాకే.
కన్నా ప్లీజ్ కన్నా అట్లా మాట్లాడకు.
నేను చచ్చిపోతానే, వద్దే ప్లీజే,
నాతో మాట్ నాతో కూర్చొని మాట్లాడితేనే కదా నీకు అర్థమయ్యేది. నాతో కూర్చొని మాట్లాడకుండా నువ్వు నువ్వు ఓన్ డిసిషన్ తీసుకుంటే అది ఎక్కడి వరకు కరెక్ట్ కన్నా చెప్పు.
ప్లీజ్ నీ కాలు మొక్కుతా, నాకు వద్దే నువ్వు. నాకు నేను మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతానే, మమ్మీ నన్ను మంచిగా చూసుకుంటుంది.
ప్లీజ్ కన్నా నువ్వు అట్లా మాట్లాడకు, నేను తీసుకోలేను. నేను ఇప్పటి వరకు నీకోసమే కదరా ఉన్నది.
ఆమెకు కూడా ఎవరు లేరే, నేను ఆమెను వదులుకొని బయటికి వచ్చి బతుకుతున్నా నీతోనే.
మరి నేనేం చేస్తున్నారా? నేను కూడా మా ఇంట్లో వదిలేసే కదా నీ దగ్గరకు వచ్చింది.
నువ్వు నువ్వు నన్ను మోసం చేస్తున్నావే, వద్దే ప్లీజే, నీ కాలు మొక్కుతా నాకు నువ్వు వద్దే ప్లీజే.
నాతో మా నేను ఎందుకు మోసం చేస్తున్నా కన్నా? అసలు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నాకు అర్థం కాదు.
నువ్వు వెళ్ళిపోయి నుంచి ఫస్ట్ వెళ్ళిపో అన్నా.
కన్నా నేను నీతో ఉండడానికి నేను ఇక్కడ ఉన్నా తెలుసా? ఒకవేళ వాడే ఇంపార్టెంట్ అంటే మరి వాడి దగ్గరికే వెళ్ళిపోయేదాన్నిగా, మరి కేరళ నుండి కూడా రాకపోయేదాన్నిగా.
వద్దు వెళ్ళిపో, వద్దు వెళ్ళిపో, ఇవన్నీ విషయం వద్దులే,
అరే ఎందుకు అట్లా చేస్తున్నావు
వద్దు
పంతమే ఎందుకో అడగవుగా విడవవుగా.
వద్దు వద్దు నువ్వు వద్దే నువ్వు
కన్నా? ప్లీజ్ కన్నా నాతో మాట్లాడరా. అరే నాతో మాట్లాడరా ఒకసారి కన్నా, ప్లీజ్ కన్నా నాతో మాట్లాడు ఒకసారి.
ప్లీజ్ వద్దు అంటున్నా, వద్దు నువ్వు దూరం తిరుగు.
అరే నాతో మాట్లాడినా ఒకసారి.
నువ్వు నువ్వు ఇంకొన్ని పెళ్లి చేసుకుంటున్నావు నాకు అర్థమవుతలేవు.
నేను ఎందుకు చేసుకుంటారా నిన్ను వదిలేసి?
వద్దు నువ్వు,
నిన్ను కాదని నేను ఎవరిని చేసుకోను కన్నా.
వద్దు ప్లీజ్ జరుగు, ప్రేమలో వద్దు నాకు.
నేను నిన్ను కాదని నేను ఎవరిని
నాని ప్రేమ సంద్రమే నేను నీ తీర.
ప్లీజ్ కన్నా నీ కాళ్ళు మొక్కుతాను, అట్లాంటివి చెయ్యకు
అన్ని తీసే నా మెమరీస్ ఏమున్నాయి అన్ని తీసేసాయి, వద్దు నాకు, నాకు ఈ లైఫ్ వద్దు, నువ్వు దూరం పో, వద్దు వద్దు అని చెప్తున్నా, వద్దు నాకు.
కన్నా. నాకు నువ్వు కావాలి కన్నా, ప్లీజ్ కన్నా, ప్లీజ్ కన్నా అట్లా మాట్లాడకన్నా. ఎందుకు వద్దు నాతో మాట్లాడు.
నీ కాళ్ళు మొక్కుతా నాకు వద్దు
అరే నాతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడితేనే కదా నేను కూడా ఎట్లా సఫర్ అవుతున్నానో తెలిసేది.
వద్దు.
నా ఫీలింగ్స్ అది తెలుసుకోవా నువ్వు?
అన్ని వాళ్ళ వీడియో అన్ని వీడియో ద్వారా చూపిస్తున్నా, అందరు తెలుసుకుంటారు నేనే తప్పు చేస్తాను అని చెప్పి అందరికి అర్థమైపోయింది. నేనే పిచ్చి పూకొని నేను అన్ని తప్పులు చేసి నేనే నిన్ను అతిగా ప్రేమించి అతిగా ఆలోచించి నేనే తప్పులు చేసిన ఆ ప్రేమలో.
అరే నా ఫీలింగ్స్ కూడా నువ్వు అర్థం చేసుకోకన్నా, నాతో మాట్లాడితే అర్థమవుతుంది కదా.
వద్దు
ఫస్ట్ నాతో మాట్లాడు, నాకు టైం.
జరుగు ఫస్ట్, ఏ జరుగు పక్కకు జరుగు,
అరే నాతో మాట్లాడు కన్నా, నాతో మాట్లాడు కన్నా, ప్లీజ్ కన్నా నీకు దండం పెడతా, నాతో మాట్లాడు.
మాట్లాడు జరుగు ప్లీజ్. నీ కాలు మొక్కుతా
ఒక ఐదు నిమిషాలు నాకు టైం ఇయ్యు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. అసలు నాకు టైం ఇవ్వకుండా నన్ను నా ఎక్స్ప్లెనేషన్ వినకుండా నీ డిసిషన్ నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు?
వద్దు నాకు, ఏ నాకు ఇంపార్టెంట్ ఇదే,
ఒకవేళ నువ్వే వాడే కావాలనుకుంటే నిన్ను అప్పుడు కేరళ పోతా అన్నప్పుడే కదా వాడిని పెళ్లి చేసుకునేదాన్నిగా.
నాకు మమ్మీ ఇంపార్టెంట్, నువ్వు కాదు. ఇంకా జనాలకు కూడా నేను ఇంపార్టెంట్ కాదు, నువ్వే ఇంపార్టెంట్, నువ్వే కరెక్ట్. నేను తప్పు, నేను తప్పు, నేను కూడా ఇంకో పెళ్లి చేసుకుంటే ఇంకో పిల్లని తెచ్చుకుంటా అంటే నువ్వు ఊరుకుంటావా?
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు కన్నా?
ఊకోవు కదా. నా మనసు కూడా అయిపోయింది ఇంకా.
నేనేం నిన్ను వదిలేసి పోవట్లే కదా.
నువ్వు అయినా పోతావు ఈ టైం వచ్చినప్పుడు నీకు.
నేను ఎందుకు పోతారా అంటే నా మీద అంత నమ్మకం లేదా నీకు?
లేదు, మనసు ఇరిగిపోయింది నాకు ఇంకా.
ఎందుకు మనసు ఇరిగిపోయింది కన్నా? మా ఇంట్లో అట్లా ఎందుకు చేసిర్రు అదేం నువ్వు తెలుసుకోకుండా, అందుకే ఇన్ని రోజుల నుండి మా ఇంట్లోతో మాట్లాడు మాట్లాడు అని అందుకే చెప్పినా.
నేను ఇప్పుడు ఏం మాట్లాడను, నీ కాలు మొక్కుతా, నువ్వు పో, నువ్వు పో, నువ్వు ఫస్ట్ పోయి నుంచి.
అరే ప్లీజ్ కన్నా అట్లా మాట్లాడకన్నా.
ప్రేమంటే ఒక శాపం అనుకోనా ప్రేమ.
అరే ప్లీజ్ రా, నాకు కొంచెం టైమే కన్నా.
ఆరు సంవత్సరాలు ఇతను ఉండి నేను తప్పు చేసినా నేను పోవే, వద్దు నాకు. నువ్వు పట్టుకోకు, నువ్వు వడ్లు వడ్లు
అరే ఎందుకు అట్లా చేస్తున్నావు, పోకు. అరే పోకురా.
వడ్లు, నాకు ఈ జీవితంలో వద్దని నేను ఫిక్స్ అయిపోయాను.
అరే ప్లీజ్ రా, ఎందుకు అట్లా చేస్తున్నావు కన్నా?
వద్దొద్దు, నేనేం మాట్లాడ ఇయ్య, నేను నాకు వద్దు అని చెప్పి నేను ఫిక్స్ అయిపోయినా.
నాతో మాట్లాడరా, నాకు టైం అయ్యో. అదే ఎందుకొద్దు, ఎందుకు పోతావు, నన్ను వదిలేసి ఏడికి పోతావు?
నేను వెళ్ళిపోతా ఎటైనా. నువ్వు వెళ్ళిపోయి ఇంకొన్ని దగ్గరికి పత్రిక వచ్చింది కదా, ఆ పత్రిక దాపెట్టినప్పుడు నాకు మరద అర్థమైపోయింది మీరంతా తమాషా చేస్తున్నావు అని చెప్పి.
నేను ఎందు అరే నేను నువ్వు బాధపడతావని నేను నేను నిన్ను కూర్చోబెట్టి మాట్లాడదామని అనుకున్నా.
వద్దొద్దు వద్దు,
నిన్ను నిన్ను ఇట్లా చేయాలని నేను అనుకోలేదు కన్నా, నిన్ను బాధ పెట్టాలని నేను అనుకోలేదు. నాకు కొంచెం నువ్వు టైం ఇచ్చుంటే అసలు ఇంతవరకు రానే రాకపోదు కదా. ఇన్ని రోజులు ఉన్న టైం ఇవ్వట్లే ఇవ్వకుండానే కదా ఇట్లా అయింది.
నన్ను ఏడిపే నన్ను ఏడిపోకే ప్లీజ్. నేను నీ దగ్గర నుంచి దూరం వెళ్ళిపోతున్నాను, నువ్వు బతకని ప్రశాంతంగా. నీ కాళ్ళు మొక్కుతా, నేను జీవితంలో నీ లైఫ్లోకి వస్తాను రాను నాకు తెలియదు.
కన్నా ప్లీజ్ కన్నా అట్లా మాట్లాడకు, ప్లీజ్ కన్నా అట్లా మాట్లాడకు. నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరు లేరు.
నేను ఇంకో నేను ఇంకో దాన్ని పెళ్లి చేసుకుంటానేమో, నా బతుకంతే. ఇంకా నేను ఫిక్స్ అయిపోయాను. ఇంకో నీ ప
అంటే నువ్వు ఫిక్స్ అయిపోయినావు, నన్ను వదిలేసి ఇంకో దాన్ని పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయినావు.
నీ పత్రిక వచ్చింది కదా, నువ్వు ఫిక్స్ అయిపోయినట్టే నేను కూడా ఫిక్స్ అయిపోయినట్టు అంతే. ఇంకా నువ్వు ఫిక్స్ కాదు కానీ మీ ఇంట్లో ఫిక్స్ చేసి నాకు అర్థమైంది.
నేను అసలు ఫిక్స్ కాలేదు. మా ఇంట్లో ఫిక్స్ అయినా నేను ఫిక్స్ అయితేనే పెళ్ళి అవుతుంది, నేను ఫిక్స్ అయితేనే పెళ్ళి అవుతుంది.
సరే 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 సరే
నేను నువ్వు తప్ప ఎవరని అనుకోలేదు ఇప్పటి వరకు. అసలు నాకు నువ్వు తప్ప ఇంకో ఇమాజినేషన్ కూడా లేదు కన్నా.
సరే,
నువ్వు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు నా ఫీలింగ్ ని?
నేను నేను కొన్ని రోజులు మమ్మీ దగ్గరికి పోయి నేను మమ్మీతో ప్రశాంతంగా ఉంటా. మమ్మీని చూడాలనిపిస్తుంది నాకు.
నాకు కొంచెం టైం కదా, నా ఎక్స్ప్లెనేషన్ నువ్వు విను.
నేను ఇప్పుడు ఏం టైం ఇయ్యా, నాకు మమ్మీని చూడాలనిపిస్తుంది. నీ కాలు మొక్కుతా, నేను కొన్ని రోజులు మా ఇంటికి వెళ్ళిపోతా, నేను నీ దగ్గర కూడా ఉండా, నువ్వు హ్యాపీగా వీళ్ళందరితో ఉండు. నేను ఇంకా నేను మమ్మీకి చెప్ప
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు కన్నా అసలు?
ప్లీజ్ నీకు దండం పెడతా, నాకు దూరం వెళ్ళిపో, నాకు దూరంగా ఉండు, నాకు ఈ జీవితం వద్దు.
నేను ఏం చేసినా అని?
నేను నేను తప్పు చేసినప్పుడు నేను తీసుకోలేకపోయినా, ఇప్పుడు తప్పు చేస్తే నేను తీసుకోలేకపోతున్నా.
కన్నా నేను తప్పు చెయ్యట్లేదు, నేను తప్పు చెయ్యట్లేదు అని చెప్పినా.
కర్మ అనేది కర్మ అనేది నా ఎంబడ పడ్డదని చెప్పి నాకు అర్థమైంది.
నేను తప్పు చెయ్యట్లేదు, నేను తప్పు చెయ్యను.
కర్మ బూమరంగ్.
నాకు అట్లాంటి అలవాటు, అట్లాంటి ఆలోచన కూడా లేదురా.
సరే లేకపోను,
నిన్ను వదిలేసి ఇంకొన్ని దగ్గరికి పోవాలి, నువ్వు ఉన్నప్పుడు ఇంకొన్ని దగ్గరికి పోవాలి, నాకు అట్లాంటి ఆలోచన లేదు కన్నా.
సరేలే, నీకు లేదు కదా, నాకుంది.
జరుగు.
ఏముంది అంటే ఇప్పుడు నన్ను వదిలేస్తున్నావా?
అవును వదిలేస్తున్నా
ఎంత చిత్రం ప్రేమ వింత వీలు నామ రాసింది మనకు ప్రేమ.
కన్నా ప్లీజ్ కన్నా, నువ్వు అట్లా మాట్లాడక, నేను తట్టుకోలేను
సార్, నేను వదిలేస్తున్నా అంతే, ఫిక్స్ అది.
కన్నా, ప్లీజ్ కన్నా.
నేను తీసుకోలేను ఇంకా,
నాకు నిజంగా నాకు గుండె పగిలిపోతుంది నువ్వు అట్లా మాట్లాడితే.
నేను తీసుకోలేను,
వద్దు అనుకుంటే నేను లాస్ట్ టైమే తీసుకోలేకపోయినా తెలుసా.
నేను కూడా తీసుకోలేకపోతున్నాను. ఇక్కడ నీ నీ పత్రిక చూడడం చేసి మీరు పిల్లలతో ఉన్నప్పుడు నువ్వు తీసుకోలేకపోయినావు అంటే ఇప్పుడు పత్రిక నేను తీసుకోలేకపోయినా.
నువ్వు నాతో మాట్లాడితేనే కదా కన్నా, ఎందుకు పత్రిక ఎందుకు వచ్చింది
నేనేం మాట్లాడా ఏం మాట్లాడా నాకు దూరం వెళ్ళిపోను,
కొంత వాడితో పంతమెందుకే నా మనస్సును.
నాకు వెళ్ళిపో అంతే. నేను మమ్మీకి ఫోన్ చేస్తా, టైం లేట్ అయిపోతుంది నాకు చాలా డేంజర్గా.
అంటే ఇప్పుడు నువ్వు నన్ను వదిలేస్తున్నావు ఫిక్సా?
అవును వదిలేస్తున్నా, ఫిక్స్ వదిలేస్తున్నా.
ఎందుకు రీజన్ చెప్పు నాకు.
మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతా నేను, వద్దు నాకు ఈ లైఫ్ ఇంకా వద్దు నాకు, నేను తీసుకోలేను ఇంకా. కర్మ నా ఎంబడి పడ్డదని చెప్పి నాకు అర్థమైంది. కర్మ కర్మనే, అందరు చెప్తే నమ్మాలని నేను. ఇప్పుడు నాకు అర్థమవుతుంది నా జీవితం ఏందో. కానీ ఏదైతే అది ఇంకా పోనీ నా బతుకు కూడా ఇట్లనే అయిపోయింది అనుకో, నా బతుకు అట్లా అయిపోయింది అనుకో.
సరే ఇప్పుడు నన్ను వదిలేస్తున్నావు, నన్ను వదిలేస్తున్నావు
నువ్వు చెప్పేది నువ్వు నువ్వు ఇంకొంచెం హ్యాపీగా ఉండు. నేను దేని దాంతోనో వాడు ఉంటా, ఏదో ముసలి దాంతో దేన్నో పెళ్లి చేసుకొని మా అమ్మ బతుకున్నాను రోజులు మా అమ్మకు తోడుకుంటా అంతే. సన్న ప్లీజ్ వెళ్ళిపో, నేను తీసుకోలేను ఇంకా, ప్లీజ్ వెళ్ళిపోవే,
అంటే ఇప్పుడు నువ్వు నన్ను వదిలేస్తున్నావు. ప్లీజ్ కన్నా ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు కన్నా?
ప్లీజ్ వెళ్ళిపోవద్దు,
ప్రేమ నీకు ఇది న్యాయమా?
కన్నా ఏడవకు కన్నా ప్లీజ్ రా
వద్దు, దూరం ఉండు ప్లీజ్, దగ్గరికి రాకు నాకు, వెళ్ళిపోవద్దు
కన్నా, ప్లీజ్ రా ఏడవకు కన్నా.
ప్లీజ్, వద్దు అని చెప్తున్నా, వెళ్ళిపో, వద్దు నాకు ఈ జీవితం వద్దు నాకు. నేను నాకు అసలు కళ్ళలో నీళ్ళు కూడా అసలు ఏడుస్తామంటే మనసులో బాధ అంతా చిరాకు లేస్తుంది బతుకంతా.
కన్నా ప్లీజ్ కన్నా, నా మాట విను కన్నా.
వద్దొద్దు,
అంత ఈజీగా డిసిషన్ తీసుకోకు, వదిలేస్తున్నా వదిలేస్తున్నా అని.
సరే సరే
నేనేం పిచ్చిదాన్ని కాదు తెలుసా
నేను తీసుకుంటా, నేను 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 పోతా. అది ఒక్క బ్యాగ్ తీసుకొని పోతా, ఆ బట్టలు ఈడనే పెట్టుకో, బట్టలు తర్వాత వచ్చాక తీసుకుంటా ప్లీజ్. నేను మమ్మీ దగ్గరికి పోతానే ప్లీజే. ఈ ఫ్రేమ్ కూడా పెట్టుకో నువ్వే, ఇగో ఫ్రేమ్ కూడా పెట్టుకో నువ్వే, తీసుకో ఫ్రేమ్ పెట్టుకో. ఇగో కలిసి ఇట్లా ఉంటాం అనుకున్నా కానీ విడిపోతామని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేను, పట్టుకో.
కన్నా. నేను నిన్ను కావాలనుకుంటున్నా కన్నా, నువ్వే వద్దనుకుంటున్నావు నన్ను.
నువ్విచ్చిన సంపదేది నా చుట్టూ అల్లుకున్నది.
కలిసి ఉంటామని చెప్పి నేను జీవితం అనుకున్నా అన్నీ.
మరి ఇప్పుడు కలిసే ఉన్నాం కదా, ఎవరు విడిపోయిర్రు?
నేను ఇంక ఇది పట్టుకో, ఇది పట్టుకో, పెట్టుకో, నీ దగ్గరనే పెట్టుకో సరేనా. పెళ్ళి అయిపోయిన తర్వాత నాకు తెచ్చి ఇచ్చేసేది పెట్టుకుంటా, ఉన్న రోజులు నీ దగ్గర పెట్టుకో, నీ దగ్గర ఉన్నా అనుకో, ఆ ఫోటో చూసుకుంటా నవ్వుకుంటా ఉండు సరేనా.
ఏం మాట్లాడుతున్నావు కన్నా?
వద్దు వదిలేసి ఇంకా నాకు లైఫ్ వద్దు ప్లీజ్. ఆ బట్టలు నీ దగ్గర పెట్టుకో, క్యాంటీన్ చూసుకో, నేను పోతా. తర్వాత నీకు టైం ఉన్నప్పుడు నేను వస్తా సరేనా. ప్లీజ్ లైట్ తీసుకో అంతే, నన్ను వదిలేసి ఇంకొద్దు నాకు.